ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటుంది. ఎవరైనా పోనీ 100% ఇది మాత్రం గ్యారంటీ.
అట్లేం కాదు. ఇప్పుడు
తప్పు చేయలేం, మా పుట్టినీరు మీది, మీరు మా బిడ్డగా చూసుకుంటున్నాము.
అందుకు మిమ్మల్ని అక్కడ ఇది చేయకూడదు.
అర్థమైందా? 90% బంధువర్గం.
మళ్ళీ ఏడ్చేసాను నేను, అయితే నా వల్ల కాలేదు.
చాలా ఫీల్ అయినాం మేము.
వెళ్దామంటే మీరు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఎందుకు వీళ్ళు దూరం పెడుతున్నారు మనల్ని, బాగా మనం ఏం చేసామా అనేసి.
ఆఖరికి ఇంటికాడికి రావాలని కూడా ట్రై చేయను సార్.
మేము ఇంట్లో
వస్తాను అంటే ఇప్పుడు వద్దు రమేష్, ఇప్పుడు వద్దు రమేష్ అన్నాడు.
స్టే స్ట్రాంగ్.
అదొక్కటి బాధపడ్డాను.
కానీ కొన్ని విషయాలు ఉంటాయి కదా,
సార్ మీరు దృష్టిలో పెట్టుకోండి, ఎందుకంటే మీకు ఎప్పుడు మేము
అప్పుడే అనిపించింది మంచితనాన్ని.
ఇప్పుడు
రేణిగుంటలోనే ఉన్నాం, మేము పేరు కొద్దీ ఉన్నాం, మాత్రం వాస్తవం.
అది
కమ్యూనికేషన్ లేదు.
ఎన్నిసార్లు మిమ్మల్ని కలవాలి, రేణిగుంటకు వచ్చినా కూడా కలుద్దాం అనేసి కూడా ట్రై చేశాను.
మేము రాలేదు. మా దగ్గర పక్కన ఉండే వాళ్ళకి కమ్యూనికేషన్ అందుకు మాకు లేదు.
ఒక్కసారి కలిసిందంటే కూడా మాకు.
అందుకనే చెప్తున్నాము. కంటిన్యూస్గా ఇది మీ వెళ్ళి రావడము, డాడీకి యాక్సిడెంట్ అయింది తెలుసు కదా.
మొన్న ల్యాబ్ దగ్గర పోయాను, అంకుల్ని చూసాను, డాడీని చూసాను, ఏడ్చేశాను, ఎందుకు బయట మార్చారు అన్నారు.
అంటే బెయిల్ కానీ
ఎన్నిసార్లు చేశాను, ఎట్లుందా ఏమా అనేసి.
అంటే మేము తొందరలో మాట్లాడాలని మేము ఉన్నాం తప్ప మిమ్మల్ని కలవకూడదు, మీతో ఒక నిమిషం, మిమ్మల్ని కలవకూడదు, మిమ్మల్ని మాట్లాడకూడదు అని కాదు.
కానీ మాకు ఒకటి డౌట్ వచ్చింది ఏంటంటే,
మీకు తెలుసు కదా, మీకు ఇంకా కూడా మనకు వాట్సాప్
మీకైతే మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం.
చెన్నై తిరుగుతాను
thank you, thank you. అందరూ మెంబర్షిప్లు చేశాం. మీరందరూ మా వెనకలు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని మేము ఎంత ధైర్యంగా పోరాటాలు చేసాం. 17 కేసులు పెట్టించుకున్నాం. ఎన్నో కేసులు గత ప్రభుత్వంలోనే ఎన్నో కేసులు పెట్టించుకొని ధైర్యంగా చూసాము. ఇప్పుడేముంది, ఎన్ని కుట్రలు చేసి ఎంత కేసు పెట్టినా మనం పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర ప్రజలందరూ మనల్ని అర్థం చేసుకుంటారు. నియోజకవర్గ ప్రజలందరూ మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు. మీలో అందరికీ తెలుసు ఆల్రెడీ ఇంత పెద్ద ఇష్యూ, ఈ ఇష్యూ రాకముందే అందరికీ తెలుసు ఏం జరిగింది, ఇక్కడ ఎంత పెద్ద కుట్ర చేశారనే విషయాలు తొందరలోనే అందరికీ తెలియజేస్తాం. ఎందుకు మాకున్న లీగల్ కాంప్లికేషన్ మిమ్మల్ని ఎవరిని కలవలేకపోయాం. Thank you. మీరందరూ ఈరోజు ఇంతమంది వచ్చారు మా కోసం, వచ్చామని తెలుసుకొని.
మేము వెయిట్ చేస్తాను, మీరు ఎప్పుడెప్పుడు పిలుస్తారా, ఎప్పుడెప్పుడు చూడాలా అనేసి.
సార్ మీరు ఎప్పుడు పిలుస్తారని వెయిట్ చేస్తున్నాం సార్. నేను చెప్తారు గుంటకడ నక్కలాగా వెయిట్ చేస్తున్నాం, నిజంగా చెప్తున్నాం.
లేదు లేదు, క్షమించాలి.
పిలుస్తారా వద్దామా చెన్నైకి కానీ ఇక్కడికి కానీ, అదే చాలా చాలా ఇదైపోయింది. ఇంకా నిన్న డుంగు కూడా ఫోన్ చేశారు ఎట్లా అనేసి.
ఎప్పటిలాగానే మనం యాక్టివ్గా ఉందాం. ఎక్కడ ప్రజలకు సమస్య ఉందో పోరాటం చేస్తాం, మాట్లాడతాం, ప్రజల కోసం పనిచేస్తాం. తొందరలోనే పార్టీ
కానీ నాదొక సలహా, ఇక్కడి నుంచి మీరు
ఎన్నో కేసులు పెట్టించుకున్నాం అంతే కదా. దేని చిందే అలాంటిది మన ఇష్యూలో మనం ఎంత ఇదిగా ఉంటామో తెలుసు కదా. కొద్ది రోజులు వెయిట్ చేయండి, ప్రెస్ మీట్తో బయట వస్తాం. ఇప్పటి నుంచే మన పోరాటం స్టార్ట్ చేసాం.
అమ్మా, మీరు ప్రెస్ మీట్ పెట్టే లోపల మీరు అధినాయకుడిని ఒకసారి కలవడానికి ప్రయత్నం చేయండి.
Thank you, thank you.
మీరు
ప్రయత్నం.
Definitely.
ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంత సిన్సియర్గా కష్టపడి ముందు అధినాయకుడిని కలిసి మీ సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళి.
చేస్తాం.
ఒక స్త్రీ అనేది ఎదగతా ఉంటే చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఓరవరు, ఈ సమాజం ఓరవదు. అలాంటిది మీరు ఎంతో ధైర్యంగా నిలబడ్డారు. చంద్రబాబు కృష్ణమూర్తి లాంటి వాడే తిరుపతి నుంచి కాళహస్తిలో పోటీ చేసి కాళహస్తిలో కోట్లు ఖర్చు పెట్టి ఎన్ని చేసినా కానీ మీరు నిలబడ్డారు, ఎదుర్కొన్నారు. అప్పుడు ఆ రాక్షసుడు మిమ్మల్ని ఎన్నో టార్చర్ పెట్టా కానీ నిలబడ్డారు. ఇప్పుడు వీడు తేనె పూసిన కత్తి, ఈ కత్తి కూడా మీరు నిలబడ్డారు. మీరు నేను మీ పక్కనే ఉంటారు, మిమ్మల్ని నమ్మించి వెన్నుపోటు పొడుస్తారు. మీరు గుడ్డిగా అందరినీ నమ్ముతున్నారు. మీరు దయచేసి నమ్మద్దండి అని మీకు ఎన్నోసార్లు చెప్పాను. కానీ బ్లైండ్గా మీరు నమ్మారు. మీరు మీ చుట్టూ ఉండి మీ దగ్గర ఉండి పదవులు తీసుకున్నాలే, పదవులు వచ్చిన విత్ ఇన్ 1 month 2 monthsలోనే వాళ్ళు ఇష్టం పార్టీ చూపిస్తూ వాళ్ళు బయట వెళ్ళిపోయినారు. ఇప్పుడు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో విధంగా తొక్కేస్తారు, మిమ్మల్ని ఎదగనివ్వరు అనుకుని మీకు ఎన్నోసార్లు చెప్పాను.
లేదు, చేద్దాం.
కానీ నాకు రాజకీయాలు అంటే I hate politics, దేనికంటే బ్లడీ పాలిటిక్స్ గురించి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపాను. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద నాకు అభిమానం. I am first Indian, ఆయన ఆదర్శ భావం నాకు నచ్చి, మీలో ఉండేటువంటి తెగువ ధైర్యం నాకు నచ్చి ఒక చెల్లెలుగా మీకు సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా ఉన్నాను. నేను వచ్చే ముందు కూడా కొందరు బ్లైండ్గా చెప్పారు, అలా మీరు వెళ్తున్నారు, మీరు క్రియాశీల సభ్యత్వం వదులుకునేటట్టయితే మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మీరు దేనికంటే జనసేన పార్టీ హైకమాండ్ మాట మనం అంతా గౌరవించాలి. ఆయన దగ్గర నుంచి మీరు ఆయనకి వెళ్తున్నారంటే మీరు ఆయన దగ్గర నుంచి అవుతుంది. ఏంటి ఆలోచించుకున్నా మీరు, మీ మీద మాకు అభిమానం కాబట్టి చెప్తున్నాను.
దృష్టికి తీసుకెళ్తాం, పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్తాం. మనమైతే రాజకీయాల్లో వెనకడిగేసే పరిస్థితి ఉండదు. నాయకుడిని నమ్ముకొని వచ్చాం, ఇప్పటికీ నమ్ముకొనే ఉన్నాం. తప్పకుండా మేము నిలబడతాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఇప్పుడు అధికారంలో లేనప్పుడే వినుత చంద్రబాబు ఒకరుగా ఉన్నప్పుడే పార్టీలో స్టార్ట్ చేశాం. ఈరోజు 7,500 మంది క్రియాశీల సభ్యత్వం 500 రూపాయలు కట్టి చేసుకున్నారంటే నియోజకవర్గంలో మనం ఎంత హార్డ్ వర్క్ చేసామనేది రాయలసీమ జిల్లాలో సెకండ్ హైయెస్ట్ ప్లేస్ మనం మెంబర్షిప్లు చేసాం. ఎమ్మెల్యేగా తిరుపతిలో ఎమ్మెల్యే ఉన్నారు కానీ 13,000 మెంబర్షిప్ చేశాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.